హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని విజిట్ చేసి అందులో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్టయితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Indu Thoughts అనే ఒక ఛానల్ ఉంది అనేసి స్ప్రెడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనమైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను ఈరోజు అయితే ఆన్లైన్లో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నానండి. ఇవైతే unboxing చూపిస్తున్నాను. ఫస్ట్ ఇదేంటంటే ఏసీ అండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసం అయితే ఏసీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా ఇన్స్టాలేషన్ అవ్వలేదు. అయిన తర్వాత మళ్ళీ నేను షేర్ చేస్తాను, వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను కదా, నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. ఇక నెక్స్ట్ మీషోలో అయితే ఇది ఒకటి తెప్పించుకున్నాను. ఇంటికి అంటే హోమ్కి యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ అనేటివండి. ఇవి స్ప్రే బాటిల్స్ అని 3 బాటిల్స్ వచ్చి 170 రూపీస్ అలా పడింది. మనం బయట తీసుకున్నా కానీ అదే కాస్ట్ ఉంటుంది అనేసి నా ఫీలింగ్. అంటే డిమార్ట్ చూసాము, కాకపోతే ఏంటంటే అక్కడ పెద్ద పెద్దవండి, ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తాం కదా, పెద్దవిగా ఉంటాయి కదా బాటిల్స్, అలాంటివి అయితే ఉన్నాయి. అంత మనకు అవసరం లేదులే అనేసి నేనైతే ఈ బాటిల్స్, అంటే ఇవి తొందరగా పాడయ్యేటివేం కాదు కదా ప్రోడక్ట్స్, అందుకోసం అయితే నేను ఏదన్నా ఒకటి పాడైనా కానీ నెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చులే అనేసి నేనైతే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ప్యాకింగ్ అంత నీట్గా లేదండి, అంటే కార్డ్బోర్డ్లు పెట్టారు, కాకపోతే ఏంటంటే ఆ బాక్స్ ఈ విధంగా ప్రెస్ అయినప్పుడు బాటిల్స్ అనేటివి నలిగిపోయాయి అనమాట. కాకపోతే ఎయిర్ బ్లో చేసాము అంటే అవి నీట్గానే వచ్చేస్తున్నాయి. క్వాలిటీ బాగుంది, కాకపోతే ప్యాకింగ్ కొంచెం ఇంప్రూవ్ అయితే బాగుండు అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది గుంటూరు కారం మూవీలో ఓ my baby song ఉంది కదా, ఆ సాంగ్లో డ్రెస్ అండి. నేను యూట్యూబ్లో ఏదో వీడియోస్ చూస్తూ ఉంటే కోడ్ అయితే వచ్చింది. అంటే ఆ డ్రెస్ కోడ్ డీకోడింగ్ చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా అయితే కోడ్ అయితే వచ్చింది. నేను మీషోలో సెర్చ్ చేస్తే ఈ విధంగా డ్రెస్ అయితే ఉంది. ప్యాంటు అంటే సెట్ అండి, టాపు ప్యాంటు రెండు సెట్ వస్తుంది. క్వాలిటీ అయితే బాగుందండి, కాటన్ మెటీరియల్, అదేవిధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే బాగుంది. కాకపోతే ఏంటంటే అవి నేనైతే యూజ్ చేసిన తర్వాత అది ఎలా అంటే ఎక్కువగా సింక్ అవ్వడం అలా ఉంటుందో ఏమో తెలియదు. ఇప్పటికైతే బాగానే ఉంది. ఇక బాటిల్స్ తెచ్చుకున్నాం కదా, వాటిని వాడకపోతే మనకు నిద్ర రాదు కదా. ఇక నేనైతే ఈరోజు డిఐవై కొలిన్ అంటే గ్లాస్ క్లీనర్ అయితే డిఐవైగా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఫస్ట్ ఒక షాంపూ సాచెట్ అయితే తీసుకున్నానండి. మీరు సేమ్ కొలిన్ ఎలా ఉంటుందో అలా కావాలనుకున్నట్టయితే క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకుని, నేనైతే ఇక్కడ మీరా షాంపూ తీసుకున్నాను. ఏదైనా షాంపూ పర్లేదండి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక హాఫ్ లెమన్ ఇందులో స్క్వీజ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బయట క్లీనర్స్ కొనే కన్నా వందలు పెట్టి ఖర్చులు పెట్టి కొనాలి కదా, అంత అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే 1 రూపీ అండ్ 2 రూపీస్ అండి షాంపూ ప్యాకెట్ అయితే. ఇక బేకింగ్ సోడా అదేవిధంగా లెమన్స్ అయితే ఆల్రెడీ మనం ఇంట్లో యూజ్ చేస్తూనే ఉంటాం కదా. ఈ విధంగా అయితే ఈజీగా తక్కువ ఖర్చులోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. వాటర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఈ స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇవి ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత ఈ బేకింగ్ సోడా అనేది కొద్ది కొద్దిగా అలానే ఉండిపోయింది. ఇక నేనేం చేస్తున్నానంటే ఇంకాస్త వాటర్, అంటే నేను 1 షాంపూ సాచెట్కి అయితే 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. అవి కొద్ది కొద్దిగా ఈ బౌల్లోకి వేసుకొని పౌడర్ అనేటివి లైట్గా కలిపేసి ఈ విధంగా బాటిల్లోకి స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి షేక్ చేసుకున్నాము అంటే ఏమైనా పౌడర్స్ ఉన్నా కానీ నీట్గా మిక్స్ అయిపోతుందండి. ఆ తర్వాత మనం నార్మల్గా కోలిన్ ఏ విధంగా యూజ్ చేస్తామో అలానే యూజ్ చేసుకోవచ్చు. విండోస్ కానీ అదేవిధంగా ఏమన్నా స్టవ్ దగ్గర అలాంటి చోట్ల కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను డోర్స్ విండోస్ అన్నింటికి ఎక్కడెక్కడ గ్లాస్ ఉందో అక్కడంతా ఈ విధంగా ఈ స్ప్రేని క్లీనర్ని అయితే స్ప్రే చేసేసి ఒక మైక్రోఫైబర్ క్లాత్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో అయినా ఈ విధంగా వైప్ చేసేసుకున్నాము అంటే ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక ఈ స్ప్రే బాటిల్ని ఈ విధంగా యూజ్ చేసుకున్నది. ఇక ఇంకో 2 స్ప్రే బాటిల్స్ ఉన్నాయి కదా, అందులో ఒకటైతే ఈ విధంగా ప్లాంట్స్కి వాటరింగ్ చేసుకోవడానికి అయితే పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే క్లాత్స్ ఉంటాయి కదా, క్లాత్స్ ఐరన్ చేసేటప్పుడు మనం వాటర్ స్ప్రే చేస్తాం కదా, అందుకోసం అయితే ఒక బాటిల్ని అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా నేనైతే 3 బాటిల్స్ని యూజ్ చేసేస్తున్నాను. ఇక ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ దగ్గర చాలా డస్ట్ అయితే వచ్చేస్తుందండి. అందుకోసం అయితే ఈ విధంగా మ్యాట్ను ఒకటి మ్యాట్ యూజ్ చేయకుండా ఉంది, ఈ మ్యాట్ని దీనిపైన వేసేసి బాగా సెట్ అయిపోయిందండి. కాస్త డెకరేటివ్గా ఉంటుంది అనేసి ఒక కప్లో వాటర్ తీసుకుని మనీ ప్లాంట్ని అయితే పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే ఏదైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయినా పెట్టుకోవచ్చు. ఇక ఈవినింగ్ టైంలో నేను పాలు అయితే తీసుకొస్తాను కదా, ఇక్కడ మజ్జిగ ప్రిపేర్ అంటే పెరుగు ప్రిపేర్ చేసుకోవటం కోసం అయితే పాలుని సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ విధంగా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత హోల్స్ ఉండే ప్లేట్ని అయితే మూసి పెట్టుకో అంటే హోల్స్ ఉండే ప్లేట్తో క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లోజ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు వాటర్ అనేది మిల్క్లో పడకుండా పెరుగు గడ్డగా వస్తుంది. ఇక నెక్స్ట్ నైట్ డిన్నర్కి అయితే నేను ఇక్కడ mushroom biryani ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని అయితే తీసుకొని ఒక 2 to 3 times వరకు నీట్గా బాగా వాష్ చేసుకున్న తర్వాత సైడ్ తీసి పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఈ సేమ్ బౌల్లోకి కొద్దిగా సాల్ట్, 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1.5 స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను.
ఇక నెక్స్ట్ ఏంటంటే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఈ బిర్యానీ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా పౌడర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అది ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ లేదంటే ఫస్ట్లోనే అంటే మనం చిల్లీ పౌడర్ అంతా యాడ్ చేసాం కదా, అప్పుడే కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ మసాలాలు అంతా బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకున్న తర్వాత మష్రూమ్స్ని ఇందులో వేసేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా మష్రూమ్స్కి బాగా పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అలానే వదిలేసేయాలండి. 20 మినిట్స్ వదిలేసాము అంటే మనకు ఆ మష్రూమ్స్ అంతా ఆ పేస్ట్ ఉండే ఫ్లేవర్స్ అనేటివి అబ్జర్వ్ చేసుకుని మనకు మష్రూమ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసి సైడ్ పెట్టుకున్న తర్వాత బాస్మతి రైస్ 2 కప్స్ అయితే తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకుని మునిగేంత వరకు వాటర్ తీసి సైడ్ పెట్టేశాను. ఇక 20 మినిట్స్ తర్వాత నేనైతే బిర్యానీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక ఆనియన్స్ తీసుకొని 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. 2 చిన్నవి కాబట్టి 2 ఆనియన్స్ తీసుకున్నాను, లేదు అంటే పెద్దవి అయితే ఒక ఆనియన్ అయినా సరిపోతుంది. ఈ ఒక 2 ఆనియన్స్ని పీల్ తీసేసి స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేనైతే మష్రూమ్స్ని మసాలా అంతా పేస్ట్ కలిపి పెట్టానండి. ఆ తర్వాత 6 o'clockకి పిల్లలైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్తారు. డ్యాన్స్ క్లాస్లో వదిలేసి వచ్చిన తర్వాత నేనైతే ఈ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 లేదా 3 వరకు గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాస్ని అయితే ఒక 4 పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసి ఈ విధంగా ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకోవటం వల్ల మనకు టమాటాస్ అయితే చాలా తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నాము అంటే తొందరగా మగ్గిపోతాయండి. టమాటాస్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని అయితే ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా ఒక 2 to 3 times వరకు కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు వదిలేసాము అంటే మిడిల్లో ఏమైనా అంటే అడుగు మాడుతుందేమో అని డౌట్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా 1-2 సార్లు ఈ విధంగా కలుపుకుంటూ లిడ్ క్లోజ్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాము అంటే ఆ మసాలా అంతా ఉంది కదా, అది పచ్చి వాసన పోయి మనకు ఆ గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇక నెక్స్ట్ ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం రైస్ సోక్ చేసి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని కలపకుండా లైట్గా అలానే వదిలేసి ఒక లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఎసరైతే వేసుకోవాలి. 1 కప్కి 2 కప్స్ యాడ్ చేసుకొని లాస్ట్లో ఒక హాఫ్ కప్ తీసేస్తే సరిపోతుందండి. లేదు ఓల్డ్ బియ్యం అనుకున్నట్టయితే 1కి 2 వేసుకుంటే సరిపోతుంది. లిడ్ క్లోజ్ చేసి ఒక 20 మినిట్స్ తర్వాత చూసామంటే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ అయితే తోడు వేస్తున్నానండి. పాలు నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను కదా, ఈ పాలు అయితే గోరువెచ్చగా అయ్యాయి. ఇప్పుడైతే తోడు వేసుకుంటున్నాను. కొద్దిగా పెరుగు వేసుకొని ఈ విధంగా బాగా లైట్ అంటే బాగా బీట్ చేసాము అంటే మనకు పాలలో బాగా కలిసిపోయి పాలు అంతట్లో ఈవెన్గా మనకు తోడైతే పడుతుంది. ఒక 15 నుంచి 20 మినిట్స్ మధ్యలో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని పూర్తిగా తేమ లేకుండా డ్రై అయిపోయింది అంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్డ్ రైతా కానీ ఏదన్నా మనం లేదంటే గ్రేవీ అయినా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలానే కూడా తీసుకోవచ్చు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఇక నైట్ అయితే డిన్నర్ అయితే ఈ mushroom biryani అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye.